అయ్యో గుండెలు గోబెలు అన్నాయి. అప్పో అప్పో ఏదో పోతా అరే ఆగు, అరే
అయ్యా వెళ్ళిపోమన్నావు కాబట్టి ఇక వెళ్ళిపోతుంది వసూలు పెట్టు.
అయ్యా నీకేమన్నావు నువ్వు?
ఏమన్నా కట్టుబట్టలతోటి కొడుకులు తీసుకొని వెళ్ళిపోతానని పలికినా.
కట్టుబడితో పోతాన్నావు అరే నీకు పిల్లానికి గిన్ని సొమ్మలు పట్టుకొని పోతాను, ఎవరి మీద సొమ్మని పిల్ల మీద సొమ్మరా?
అంతే.
అయ్యో ఇది రాజ్యం లోపల సంపాదించుకున్నాయి కాదయ్యా, మా తల్లిగారు పెట్టిన నగలు పట్టుకొని పోతున్నా.
నీకు తల్లిగారు పెట్టేది, నాకు తల్లిగారు పెట్టాను తీ. అరే నీ
అయ్యా ఇవి నా తల్లిగారు పెట్టిన నగలయ్యా.
తల్లిగారు పెట్టినా ఉంటా, నీ అమ్మగారు పెట్టినా ఉంటా, నీకు పెట్టినా ఉంటా. మర్యాద కొద్ది ఇచ్చి కదలు.
అయ్యా ఇవి నా తల్లిగారి నగలు నేనెట్టియాలనయ్యా.
అరే నీకు తల్లిగారి అంటావు.
ఓ మైవెల్లి మహారాజా, నా భర్త తప్ప పరాయి మగవాళ్ళు నా మీద చెయ్యలేదు. ఆగో నేను ఒంటి మీద నగలన్నీ తీసి ఇస్తానని. అయ్యా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
నేను ఒంటి మీద నగలన్నీ రాజవర్యా,
నా ఒంటి మీద
ఒంటి మీద నగలు తీసి నీకు ఇస్తానని నీ అటువంటి ఒక చెయ్యి నా మీద వెయ్యబోకయ్యా.
ఇవి నాకు చిన్న మీద కక్కకత్తాయి.
నగలన్నీ తీయవంటే కన్న తల్లి,
ఈ నగలన్నీ తీయబట్టే కన్న తల్లి,
నగలన్నీ తీయవంటే కన్న తల్లి,
ఈ నగలన్నీ తీయబట్టే కన్న తల్లి,
ఏమిటయ్య రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
అయ్యా రాజా నా నగలు తీసి విత్తగాని నువ్వు నా మీద చెయ్యబోకు తండ్రి. నగలన్నీ తీయవంటే కన్న తల్లి,
తల్లి నగలన్నీ తీయబట్టే కన్న తల్లి,
ఒంటి వీరి నగలు తీసి మైవెల్లి మహారాజు పిత్తవారి ఇద్దరి భార్య భర్తలు.
అయ్యో నగలన్నీ
నగలన్నీ తీయబట్టే రామరామా,
అయ్యో నగలన్నీ తీయబట్టే రామ రామ.
అయ్యా నా నగలు నీకు తీసిస్తున్నాను, ఒంటి మీద నగలు ఏనాడు తీస్తున్నదో.
మెడకేసుకో.
అయ్యా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఒక్క మాట చెప్పదాను ఓ రాజా,
నేను ఒక్క మాట చెప్పదాను ఓ రాజా,
మాట వంతందు పెట్టు ఓ రాజా.
ఈ మాట మనసు పెట్టు ఓ రాజా.
అయ్యా రాజవర్యా నేను ఒంటి మీద నగలు తీసిస్తున్నాను, ఏనాడు తీసిస్తున్నాను. పట్టరాదు రాజవర్యా రాజవర్యా,
పట్టరాదు రాజవర్య రాజవర్య, అరే అల్లా అయ్యో రాజవర్య,
ఒంటి మీద నగలన్నీ రాజవర్యా, నీ నల్ల ఇచ్చదానే ఓ రాజా,
అయ్యో నీళ్ళ ఇచ్చేదానే రాజవర్య,
నా ఒంటి మీద నగలు ఇత్తగాని నువ్వు నా మీద చెయ్యబోకు తండ్రి.
మాకివి కూడా పెట్టుకోరా.
అయ్యా నేను ఒంటి మీద నగలన్నీ తీసి ఇచ్చిన గాని నా ఇద్దరి పిల్లగాళ్ళైనా గాని
ఇంకేమన్నా ఉన్నాయి నీకు?
నా ఏమి లేవు తండ్రి. నా ఒంటి వీరు నగలు తీసి ఇచ్చిన గాని నా ఇద్దరి పిల్లలకు పాలు పోసుకోవాలయ్యా.
అయ్యో రామ why Rama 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 Rama.
Rama why Rama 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 Rama.
అయ్యో రామ why Rama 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 Rama.
Rama why Rama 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 Rama.
వాడు పాపగారు ముండ కొడుకు, మట్టిగారు ముండ కొడుకు, గిగన్ కొంత పోతాను మేము విన్న సొమ్మానే.
అయ్యో, నా ఇద్దరు పిల్లగాళ్ళు తూదుల్ల పాలు కావాలని ఒక చెంబు పట్టుకొని పోతున్నాను.
దూదుల్ల పాలంతే ఇక్కడ నడుపుకొని తాగి.
ఎవరన్నా గొల్ల వల్ల ఇళ్ళ పట్టు పోతే గొర్రెల మాకలి పాలు పోతే ఈ యొక్క చెంబు లోపల పట్టి నా కొడుకులో తాగిస్తామని తీసుకోపోతున్నావు తండ్రి.
అయితే నీకు ఈ చెంబు కొంచెం పోతావు, నేను చెమటాడి కట్టబడి సంపాదించుకున్నా. అరే నీకు నడు బోసి నీకు. అరే ఆగు, అరే
అరే
అయ్యా
నీకేమన్నా, అరే నీకేం వచ్చింది?
అయ్యా అయ్యా
అది నడవదయ్యా.
అరే నీకు ఇది
ఏ లేదు, అది రాదిగా.
ఇది రాదు ఇది.
అది రాకపోతే అక్కడికి కోసుకుంటా.
అది రాయసుడు ఉన్నది, నీ మీద పడతాడు.
అరే నాకి అలా నాకి రాసులు ఓకే.
ఓకే, దాంట్లో ఏంటి అతడు?
అరే నాకి తుర్కోలు అక్కడ లేదా?
900 అక్కడ.
అరే నడు నడు.
ఏంటి కట్టుకోపోయి.
రే ఓ సిరి, ఎవరెలా అంటోళ్ళను ఎందుకంటే ఈ నుంచి ఈ నాకి రాజ్యం ఇది.
జితేంద్ర
రేపు పొద్దుగాల బియ్యం బంధు, మీకు రేషన్ కార్డు బియ్యం బంధు, పింఛను బంధు, నా దొరికత్తే కొత్త కార్డు రాకుండా ఎత్తా, ఇందిరా మిల్లు బంధు నా దొరికత్తే.
కొత్త కార్డులు బంద్, ఇందిరా మీరు బంద్.
నా ఇద్దరు భార్య భర్తలే అమ్మా.
అరే మలిగా,
అరే మళ్ళేంద్రా నీకు
అరే నాకే ఉడకపోతాను నువ్వు,
ఏం పోతుంది?
నాకే ఉడకపోతాందిరా.
ఉడకపోతే ఉన్న బట్టలన్నీ కూడా
ఉడకపోతుందా?
అరే గది కాదురా బోషిడికే నా.
అరే చల్లగా ఉంటుందిరా సాలే.
అరే బోషిడికే నువ్వు నాకే ఎదురు చెప్తావు అక్కడికి.
బియ్యారు పోతేంద్రా నాకు
అరే అరే నీకు పోరా, నాకెందుకు పోతావు? నాకీ రాజ్యం, నాకీ దేశం.
అమర్ పనికో గాడిది గొడ్డోలు ఉన్నావు.
అరే నీకు పోరా నువ్వు.
లంచ కొడుకు వచ్చారా పోతా తింటూ బిందె నెత్తి మీద పెట్టుకో.
ఓ అన్నయ్య మైవెళ్ళి మేము ఇల్లెళ్ళిపోతున్నాం అన్నా. నా ఇద్దరి పిల్లగాళ్ళు ఉన్నారు అన్నయ్యా. మేము అత్తగాళ్ళ తీరు పోతున్నాం, బుచ్చగాళ్ళ తీరు పోతున్నామే అన్నా. ఇయ్యాల ఏమిరా అన్నయ్యా వెళ్ళి రాజా, ఆనాటి మాటలు ఏమాయే మై వెళ్ళి రాజా, అడుకున్న గురువులు ఏమాయే మై వెళ్ళి రాజా.
మై
అన్నయ్యా మైవెల్లి రాజా, ఆనాటి మాటలు ఏమాయే మైవెల్లి రాజా, అనుకున్న మాటలు ఏమాయే మైవెల్లి రాజా.
ఏమిరా అన్నయ్యా మైవెల్లి రాజా, ఆనాటి మాటలు ఏమాయే మైవెల్లి రాజా, అడుకున్న గుర్తులు ఏమాయే మైవెల్లి రాజా.
అయ్యో అన్నయ్యా మైవెల్లి రాజా, ఆనాటి మాటలు ఏమాయే మైవెల్లి రాజా, అనుకున్న గుర్తులు ఏమాయే మైవెల్లి రాజా.
ఇవల్లాటి రోజులోనా అన్నా, ఓ అన్నా, నీకు తోడ పుట్టకున్న నేను చెల్లోల ఉన్నవే అన్నా.
మైవెల్లి రాజా. అరే నీకు ఎందుకుంటున్నావు ఇక్కడ పోషికే నాడు?
నీవు అచ్చగాళ్ళ తీరు పోతున్నావు, పుచ్చగాళ్ళ తీరు పోతున్నావు, నీ ముందర కొంగు చాపుకుంటున్ననే అన్నా. నీ తోడ పుట్టిన చెల్లి అనుకో, నీ తోడ పుట్టిన అక్కను అనుకో, మేము అచ్చగాళ్ళ తీరు పోతున్నామన్నా, నీ ముందర కొంగు చాపుకుంటన్నా. ఇయ్యా కోటి భాగ్యము నీకు ఉన్నగాని ఒక రైకేదాన్ని ఉన్న కదరా, అష్టభాగ్యము నీకు ఉన్నగాని అవులాగేదాన్ని ఉన్న కదరా.
నీకు మైవెల్లి రాజా, మైవెల్లి రాజా, నీకు ఉన్నగాని మైవెల్లి రాజా, మైవెల్లి రాజా,
మేము అచ్చగాళ్ళ తీరు పోతున్నాం అన్నా. నా ఇద్దరి పిల్లగాళ్ళు ఏడుస్తాను కొన్నన్ని పాలు పోతుటానికి నువ్వు దానమూలు ఎయ్యలేవా అన్నా, ధర్మాలు ఎయ్యలేవా అన్నా.
మైవెల్లి రాజా, మైవెల్లి రాజా.
నీ చేత దానం చేస్తే మేము దానాలు పట్టుకొని,
ఏంటి ఎందుకు ఇస్తా నేను? నీకంత బాధ అనిపిస్తే నీకు పో.
నేను ధర్మాలు చేస్తే పట్టుకొని పోతేనే అన్నా. నువ్వు భూముల్లా పాలు కాదే అన్నా, కొన్ని పాలన్నా పోయలేవా అన్నా, దానములు
మైవెల్లి రాజా, మైవెల్లి రాజా, మైవెల్లి రాజా,
ధర్మములు
మైవెల్లి రాజా.
ఏమిరా అన్నయ్యా
మైవెల్లి రాజా.
పక్కీరు వినబడుతుందా?
ఆనాటి మాటలు ఏమాయే మై అడుగున్నా ఏమాయే మైవెల్లి రాజా.
ఏమంటుందో మంచిగా అర్థం చేసుకో. అట్లా
అయ్యో అన్నయ్యా మైవెల్లి రాజా, ఆనాటి మాటలు ఏమాయే మైవెల్లి రాజా, అనుకున్న గుర్తులు ఏమాయే మైవెల్లి రాజా. అరే నీకి బుచ్చం పెట్టాలే.
ఆ లంజగాడిది మొత్తం ఉన్నాయని విక్కున్నాడు, గాడు పెడతాడని మళ్ళీ అడుగుతాను. ఊళ్ళో అడక తిందామని ఈయన దగ్గర వద్దు. వీడు వేసిన చెట్ట
అన్నా, నా ఇద్దరి పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు, కొన్నన్ని పాలు పోయి అన్నయ్య.
అరే నీకి పాలు వస్తే నాకేం వస్తుంది?
ఒక్క రూపాయి అర్ధ రూపాయి ఇస్తే పాలు కొనుక్కొని పోతాను
నీకి రూపాయి ఇస్తే నాకి బీబీకి చిన్న రోల్.
అన్నా. నేను అచ్చగాళ్ళ తీర్న అనుకో అన్నయ్య.
అరే నీకు అచ్చగల్ల తీరు పోతానా బిచ్చం పెట్టమంటావు.
అవునయ్యా.
నీకు బిచ్చం పెడతా అక్కడనే ఉండు.
ఇగో నాకి ఇంటికాడ ఏం లేదు, నీకు మట్టి పెడతారా పట్టుకో.
మట్టి పెడతాడట. నీకు 20 మంది ఎట్లా పుట్టిండ్రు?
అరే నాకు 20 మంది పోరగాళ్ళు, నాకు పోరగాళ్ళు ఎట్లా బతకాలి పెడితే?
20 మంది నిన్ను కనవాలి ఆరవడన్నా.
అరే నాకి తుర్కా కులం లోపల కట్టే ఉంటుంది రేపు.
ఓ అన్నా మైవెల్లి రాజా, నాకు అన్నం దానం చేయమంటే మట్టి దానం చేసినవా అని అన్నయ్యా. ఇద్దరు భార్య భర్తలు ఏమనుకున్నారు, నా ఇద్దరి పిల్లగళ్ళకు దూదుల్ల పాలు పోయమంటే నాకు మట్టి దానం చేసినవు, నీ మట్టి నాకు బంగారం కావాలి అని ఆ కన్న తల్లి నేను అందరికో దానం చేసిన చేసిన ఈ రాజ్యం లోపల అడుక్కొని తినుకుంటూ పోతానా అని పైట కొంగు పట్టింది తల్లి.
అరే పులివెందుల దగ్గర ఇగో అడుకో తినుకోపో. ఏ
శ్రీరామ నీ నామము, శ్రీరామ నీ నామము కాపాడు దేవుడా. ఓ అయ్యో రాముడు కాపాడు దేవుడా.
రాముడో రామ రామ
అయ్యో
రాముడో రామ రామ.
దయగల్లా తల్లుకుంటే ధర్మాలు అయ్యరమ్మ, దయగల్లా తల్లుకుంటే ధర్మమల్లా అయ్యరో.
5 5 రూపాయలు కూడా ఎవరు వేయరు.
ఓ
ఎవరైనా వేసారు పైసలు దానికి? మీరా ఏ గట్టి ఎత్తున్నారు?
అయ్యో రాముడో రామన్న రామ. జీరం చేసాను
ధర్మమల్ల అయ్యరో. అయ్యో రాముడో రామన్న రామ.
అరే ఎవరు ఏ కూరి దానికి?
నీకే అయ్యో ఆమె చేస్తా ఊకో.
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బంధములారా చూడండి జనులారా,
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, ఎలా రాసిన రాత
ఎడసిన దపబోదు ఎలా రాసిన రాత,
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత.
కడిగిన దపబోదు కాల రాసిన రాత,
దానం చేసే తల్లులారా దానముంటే ఎయ్యరమ్మ, దానం చేసే తల్లులారా,
ధనముంటే జయరమ్మ ధన చేసే తల్లులారా,
దానకర్త తాగవాడు సూర్యుముల్లే ఆగవాడు, దానకర్త తాగవాడు
సూది ముల్లే హగవాడు ధనకర్త తగవాడు,
ఆరమ్మ అయోధ్యపతి రామ రామ రామ.
అయోధ్యపతి రామ రామ రామ.
తల్లెత్తాను వినాలో బ్రహ్మెత్తాన తినాలో తల్లెత్తాను వినాలో
బ్రహ్మేడుల రతిరాలో తల్లి ఎంతానో వినాలో.
సతవట్టానటి గీత కట్టవట్టాల పవారు సతవట్టానటి గీత
కట్టబడ్డ రసవాడు కట్టబడ్డ నడి గీత.
అవలాల కళ పుట్టిన వస్తాను పులి వారాలు ఆ తల్లి చేతి రేగదేవి కొంగు బుచ్చమడిగా పట్టా. అరే దానకర్త దాగవాడు తుని మల్లె ఆగవాడు దానకర్త దాగవాడు
సూరి ముల్లే అగవాడు దానకర్త తగవాడు.
ఎలా రసిన రాత ఎడతీన పవాడు ఎలా రసిన రాత
ఎడతీరాడు
పాపగారి బ్రహ్మదేవ పాడురాత రసినావ పాపగారి బ్రహ్మదేవ
పాడురాతలు రసిరామ పాపగారి బ్రహ్మదేవ.
దోసగారి బ్రహ్మదేవ దొంగరాత రసినావ దోసగారి బ్రహ్మదేవ.
దొంగరాతలు రసిరామ దొంగగారి బ్రహ్మదేవ.
అమ్మవారు ఏనాడు ఊరిలో అడుక్కొని తినుకుంటే భార్య భర్తలు పోవంగా
ఎలకు మహారాజా ఎలకు మహారాజా ఎలకు మహారాజా ఎలకు మహారాజా. కన్న తల్లి ఉండవ చేతి రేఖ ఊరిలో అనుకోని తిరుగుడ ఎప్పుడు పోత ఉన్నదో వాడు పాపగారి పాపాలు లేకుండా వెళ్ళి నా బైబిల్ కథలు ఓ దేవుడు, దాని తల్లు అనేవో దేవుడు, గుండెలు గూబెల్లు అనే నారాయణ. అబ్బా వెళ్ళి పొమ్మంటే ఊరిలో అనుకోని తిరుగుకుంటూ పోతారు. వాళ్ళ అమ్మతో ఉన్నదా వాళ్ళ ఎస్తో ఉన్నదా? పాపగారి పాపాతులు దూరేకులమై వెళ్ళి రాదు పులివెంతమా రాదు కల తల్లి చేతిరా కడుక్కుంట పోవంగా. అయ్యో వాళ్ళకు ఎల్లుందా ఓ దేవుడు, మైబెల్లి వత్తడు రా నారాయణ. అయ్యో మైబెల్లి వత్తడు రా ఓ దేవుడు. ఏలకు మహారాజా రాలకు మహారాజా. అరే నీకేం చేస్తున్నా వీడా?
నిన్ను ప్రజలు దానం చేస్తే ప్రజలు అడుక్కొని పోతున్నాను.
నీకెవడు అడుగు అన్నాడు ఇక్కడ?
అయ్యో ఎవరు అడుక్కుంటారన్న బుచ్చగాళ్ళు ఎంతో మంది అడుక్కొని తినుకుంటూ పోతారన్నయ్యా.
నీకీ రాజ్యం ఇవ్వాలి,
నీ రాజ్యం నీదేనయ్యా,
నీకీ దేశం ఇవ్వాలి.
ఈ దేశం నీదేనయ్యా.
నాకీ రాజ్యం నాది, దేశం నాది అయినప్పుడు ప్రజలు నా వాళ్ళు కాదు.
నీకెవ్వరు ఒక్కొక్కటే.
అరే ఈ ప్రజల సొమ్ము నాకు ఈ సొమ్ము కాదు.
వీళ్ళు దానం చేస్తే పట్టుకొని పోతాను. నీది
నీకు ఎవమిండను సొమ్ము అనుకుని అడుగుతాను నావే భోషిడి.
ఈ బెండ మీద సొమ్ము.
అరే అరే బేకు బేవక్ అడుగు, ఎవరి సొమ్ము అడుగుతారా?
ఏ సాలే.
అయ్యో, ఈ రాజ్యం మీదే అన్నయ్య.
నేను కట్టపడి చెమటాడి సంపాదించుకున్న రాజ్యం దేశం.
ఓ ఆ మందిలో పోయే మాట అనేవి కాదు, నిన్ను పొట్టు పొట్టు కొడతారు
కొడతారు.
ఎవరాలు?
వాళ్ళే.
నేను నాకు చిన్న బీబీ, నేను కష్టపడడం.
వీళ్ళందరికీ రేపు పొద్దుగాల
మీ బీబీ అయితే కట్టబడవచ్చు, నాకు మాకు ఎరికే కానీ.
నీకు ఈ సొమ్మని అడుగుతానా?
అయ్యో, ప్రజలు దానం చేస్తే పట్టుకొని పోతున్నా అన్నయ్య.
నీకు ఈ ప్రజలు నీకు ఈ సొమ్ము దానం చేస్తే పట్టుకపోతావు,
ఓ
అవు
నేను అడుక్కొని తినమంటావు.
అవు, నిన్ను అడుక్కున్నాడు కాదే, మేమే అడుక్కుంది.
నేను అడుక్కొని తినమన్నా?
అయితే నీ ఇద్దరు కొడుకులకు అడుక్కొని పోతావా?
అవునమ్మా.
నీకెంత మందిరా?
నాకు 21 మంది.
మరి ఇద్దరు పుట్టంగా క్యాంపు పడ్డప్పుడు ఆపరేషన్ చేసుకుంటే ఏమవురా?
అరే మాకి తుర్కా కులం లోపల లేదురా బేకు.
ఆపరేషన్ లేదు.
నీ అవ్వ సొమ్మని అడుగుతాను.
ఓసి లంచ కొడుక.
అయ్యో
నాకు ఏం దేశం?
ఈ లంజగాడు
అరే నీకు మిన్నర్ సొమ్మని అడుగుతానా? బోసిడికే సిగ్గుమానం పెట్టలే.
అన్నయ్య, అలాంటి మాటలు మాట్లాడబోకన్నయ్య.
రేపు వస్తుంది షార్ట్ షార్ట్లు వస్తాయి.
నడు ఇక్కడ నుంచి నడు.
ఇగో ఇంకా ఫోన్ పేలో కొట్టించినవి ఉన్నాయి, అవి కూడా పులుసులేవు.
అరే నాకి ఎంత దొరుకుతాయిరా?
లెక్క పెట్టు.
అరే ఏకిస్తావు, అరే దోస్తావు, ఇది నాకి కట్టం, నాకి చెమట తడిపినా.
నాకి నాకి రోడ్లు అయితే నాకు.
ఇలాగా మరి ఆత్మగల్ల అమ్మ నిర్మల.
ఓయ్.